మా యాదవ పీఠకం ఒక ఉద్యమ ఒక పద్ధతి లేదు. ఇక్కడ మాత్రమే ఈ దక్షిణాది పట్టణంలో మా యాదవుల పీఠకము ఎక్కడా ఉద్దెల్లే పద్ధతుల్లో మా యాదవుల పీఠకము ఎక్కడా తుగ్గమెత్తే పద్ధతుల్లో నేను వెళ్ళిపోతున్నా. నేను పోయేది ఒక చాలా దూరం ఉన్నది. పోయేటోని ఒక మాతారి పక్కకు జరుగు నన్ను పోనివ్వరాదే.
ఇవాళ అయోధ్యగిరి వేలినార సాలాల గంగురాజు మీ తల్లి సూర్యకాంత ఆవుల పట్టుకొని గోగుల పట్టుకొని దిగాదిగా బయలు వచ్చినావు. నీ ఆవుల పట్టుకొని గోగుల పట్టుకొని బయలు వస్తా అంటే ఇవాళ నా కురువకి ఇక్కడ ఉన్నది. నా కురువ పక్క మనంటే నువ్వు పోవాలి. నా కురువలోకి ఆవుల మంద తీసుకొని వచ్చినవయ్యా ధరణియో. ఓ రాజావల రాజా, ఓ రామా. ఇవాళ ఆవుల పట్టుకొని గోవుల పట్టుకొని నా కురువలకే వచ్చినావు. నీ ఆవుల మంద నా కురువలకు వచ్చిన నా కురువల గడ్డి ఎట్టున్నది? గురుక సెరకల గడ్డి గుర్రాల కొడుకు అల్లింది విల్లి విసిరా ఇల్లు ఎలుపుతోటి కాపుల కాలిపోయే కర్రట్ల పడుకు నక్క నరుము గట్టి దిక్కు లేకుండా గడ్డి ఉన్నది. నీ ఆవల మంద గడ్డి తిన్నది, నీ ఆవుల మంద నీళ్లు తాగింది. నీళ్లు తాగిన నా ఆవల నా గడ్డి ఆగం చేసింది, నాలుగు నీళ్లు ఆగం చేసింది చేసింది కాబట్టి ఇవాళ చూసినావా ఈ పొద్దు తినవుల్లా నువ్వు ఆవుకు ఆటాన పెయ్యకు పరక చెప్పున పన్నెండు బొక్కల దైవము పెట్టి ఆ చోట పెట్టి ఆవుల మందని ఓ కొట్టుకావోవయ్యా ఓ రాజావుల రాజా ఓ రామా. పన్నెండు బొక్కల దైవము ఆ చోట పెట్టి నీ ఆవుల మందని కొట్టుకోపో.
అమ్మా అయ్ వచ్చిన నా ఆవుల మంద మాత్రమే నీ ఒక మాత కురువలా అవి గడ్డి తిన్నది, నీళ్లు తాగింది. ఆ యొక్క పన్నెండు పంటలు మాత్రమే పాడు పాడు చేశారు. అమ్మా మరి తిన్న మంద దాని కడుపుల్నే ఉంచుకున్నదా, బయటికి ఏమన్నా వెళ్ళబోతుందా?
కడుపులు ఉంచుకుంటే ఎందుకు వెళ్ళబోతుంది? నాకెందుకు? నా పన్నెండు బొక్కల దైవం ఆ చోట పెట్టి వెళ్ళిపో.
అట్లనా? మరి నీకు వచ్చేది ఒక చూసుకున్నావు, మరి నాకు వచ్చేది ఏమన్నా ఎరికేనా?
నాకేం తెలుసు నీకు వచ్చేది?
ఏయ్ ఒగులు ఊరితే యాదవల్లి అమ్మా మొగులూరా ఓరునా మొగలూరితే యాదవల్ని ఒక మొగలూరబోను, కరిసే పామును ఎరగక కుట్టే తేలిని ఎరగక అసవంటి మాత్రమైన పుట్ట గుడ్డలకు తలాపు పెట్టి ఒక పండుకునేటి సత్యాన యాదవల్ని పచ్చగుల్ల దుక్కున ప్రశ్న మేపుకుంట ఎత్తగుల్ల దుక్కున పండుకునేటి యాదవారాదుని. ఇలా నాటికైనా ఉన్నది, అలనాటికైనా ఉన్నది. చిన్న నా ఆవుల మంద ఒక కడుపులేమి ఉంచుకోదు, మొక్కాళ్ళ మట్టు మాత్రమైనా పేడ పెట్టింది, అయ్ శీలల మట్టు మాత్రమైనా ఒక పంచకం వదిలింది. ఇలా నాటికైనా ఉన్నది, అలనాటికైనా ఉన్నది. వంటకు మాత్రమైనా ఒక మంట పెడితేనే ఒక వంట ఉడుకుతుంది. పంచాదికి మాత్రమైనా ఒక పైస కావాలి, పైసలు ఉంటేనే ఒక పంచాది అవుతుంది. మరి పంటకు ఆగో పెంట కావాలి. నా పెంట ఒక బలం వల్ల నీకు పుట్టెడు వండే కాడ పది పుట్ల ధాన్యం పడ్డది. ఏ మాతమ్మ అల్లకెళ్ళి సగము నాకు ఏమల్ల ఇస్తావని
మాతమ్మ
మరి దేవుని విట్టువా నువ్వా నా పంట బలము చేత మాత్రమైన ఒక నీకు పంట పండుతుంది. పెంట బలము చేత అల్లకెళ్ళి సగం నాకు గొలిచిస్తావా?
ఏమంటున్నావు?
పన్నెండు పుట్టల అల్లకెళ్ళి నాకు ఆరు పుట్లు ఇస్తావా?
ఆరు పుట్లు వస్తావా? ఇవాళ పదిహేను బొక్కల దైవం ఏమంటున్నావా? అయ్యో నా నా గుంజన్న కొడుకు వచ్చినా నీకు ఇస్తానా? నేను పరకాల బీటికే కొడతా, అమ్మకుండా బీటికే కొడతా, నీకెందుకు ఇస్తా నేను?
ఏయ్ ఓ మాతమ్మ, నీ పన్నెండు బొక్కన్లు పన్నెండు బొక్కన్లు మాపు గాంగా మంద బట్టము లేంది యాదవన్ని మరి ఆగబోను, చల్ల గొలుసు లేంది యాదవన్ని సరిదూగబోను. ఏ మాత ఇరవై నాలుగు కప్పెర్లదనం బయట పెట్టాలా? ఒరి దేవుని విట్టువా నువ్వా ఇరవై నాలుగు బొక్కెళ్ళ ధనం వస్తుంది బయట పెట్టే.
ఇవాళ చిన్న చిన్న బిడ్డ చిత్రాంగి మాత మరికల్లా చూసింది. ఇవాళ ఎడ్డి గొల్లవాడు అనుకున్నా, ఇవాళ పిట్టి గొల్లవాడు అనుకున్నా, ఏమి చేయమని ఎడ్డి మురుకుడు అనుకున్నా. ఇవాళ నాకొచ్చేది నేను చూసుకుంటే ఆయనకు వచ్చేది ఆయన చూసుకున్నాడు. ఇవాళ ఎట్లా తాత
అమ్మో నా మన్వరోలు, నా మన్వరోలు, నా మన్వరోలు మనవరాలా ఏంది
వరుస కలిపితేనే మంచిగుంటది. ఓ తాత తాత ఇగో దాంట్లో ఏం లేదు, దీంట్లో ఏం లేదు తాత.
అయితే నా మందబత్తము నాకే మాపి, నీది నీకే మాప, అంతేనా?
నాకు మాపి, నాది నాకే మాపి తాత.
నీకొచ్చేదైతేనేమో బులావో అంటావు, పెట్టేదైతేనేమో వద్దు తాత ఇక అల్లే ఉన్నది, నేను ఆడపిల్లనైతే నాది నాకే మాపి, నీది నీకే మాపి అంటావు.
ఆ
ఇక అందుకే అంటారమ్మా ఆడివారి గుణాలని. ఇక సరే మంచిది కానీ అమ్మా, ఇక నేను పోయేది ఒక్క దూరం ఉన్నది, పోయేటోని నన్నే పోనీయరాని ఓ దేవుని బిడ్డో.
ఆ మాతమ్మ పోయేటోని మాతమ్మ పోనేమని అంటా ఉండు. శివనెల్లి మాతమ్మ ఓ మరి కళ్ళ చూసినది జనని తెల్ల తెల్లని మంద కోటి వెయ్య మంద ఉన్నదమ్మా. ఆ పోతాని ముంగడి మూడడుగులు వేసేసరికి కోట్ల కొద్ది ఆవుల మంద. ఆ మందకెళ్ళి చూసేసరికి తెల్ల తెల్లని మంద, దేవేంద్ర మంద, కొమ్ములు సన్నాయి, కొనవట తెలవలు, అలుగులు సన్నాయి, అడవంతా పదగట్టు ఎక్కడెక్క పడితే డేగొంటలు కొట్టే కోట్ల కొద్ది ఆవుల మంద ఉన్నది. ఈ ఆవుల మంద ఏంటంటే ఎడ్డి వాణ్ణి చూసి ఇవాళ
బాబా వచ్చాయి బాబు జావా
అవుతుంది చేసిన తెస్తా.
ఎడ్డి వాణ్ణి చూసి ఇవాళ గుడ్డి వాణ్ణి చూసి ఈ ఆవుల మంద నేను మలుపుకుంటా, నేను మలుపుకొని ఈ ఆవుల మంద నేను తీసుకుంటా తీసుకుంటా అని ఆ శివని ఏంటంటే శివనెల్లి బాతవ్వ ఆ వరరాజును పట్టుకొని ఏమని అంటే ఉన్నది కదా. ఓ తాత,
అమ్మా మనవరాలా, ఇంత లేత మనవరాలు పోతే దొరకదు పాపం పొల్ల.
తాత ఒక మాట తాత.
ఏం మాట మనవరాలా?
అయ్యో నిన్ను చూసినవో కన్నులకు నిజము నాకు అగబోదు. నిన్ను చూసినవో కన్నులకు నిజము అగబోదు.
అరే వలరాను ఆవుల తోలుకొని బోయిల తీసుకొని రాను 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 ఎక్క రాని కొండలు ఎక్కువ వస్తాను, దిగ రాని కొండలు మాత్రమైనా వలరాదు దిగి వస్తాయున్నదే. నాయనా రాగయ్యే ఉన్నది శివుని చిన్న బిడ్డ శివునెల్లి మాతం మాత కురువకు వాముల మంద మరి జారవచ్చరా. ఆ మా తమ్మ ఏమి చేస్తాయున్నది?
ఓ రామచంద్రవేణి అయోధ్య రామ, ఇవాళ వలరాదు ఆవుల కొట్టుకొని బోర కొట్టుకొని వా పచ్చన్ని పల్లాకి పశువన్నామేనా ఆడేడి అడగాలు బాడేడి బోరతోటి ఆవుల పట్టుకొని పచ్చన్ని పల్లాకి పశువన్న మీద తీసుకొని దిగా దిగా బయలుదేరి వస్తా ఉన్నాడు. ఆవుల అరుపులు ఏంటంటే ఆవుల అరుపులు, పెయ్యల బొబ్బలు, బెబ్బలతోటి దిగా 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 ఆవుల మంద వస్తాంది. శివునికి చిన్న బిడ్డ జనని ఓ శివనల్లి మాత, పార్వతి కన్న బిడ్డ ఆమె పౌడాల మాత. శివునికి చిన్న బిడ్డ చిత్రాంగి మాత, పార్వతి కన్న బిడ్డ పౌడాల మాత. ఆ మాత కురువ, ఏయ్ ఆ మాత కురువ అంటే ఆ కురువ ఎట్ట ఉంటది? పొద్దుగాల చూసినా సింహసికటే, మధ్యాహ్నం చూసినా సింహసికటే, సాయంత్రం చూసినా సింహసికటే. సింహ చీకటి కురువ సిరిమబ్బులు ఉండరా, కారు మబ్బులు అమ్మి కై చీకటైంది కురువ. ఆ కురువలోన ఎవరుంటారు? చిన్న చిన్న బిడ్డ చిత్రాంగి మాత, పార్వతి కన్న బిడ్డ పౌడాల మాత. ఆ మాతమ్మ ఉంటది జనని. ఓ శివనల్లి మాత ఓ రామ. వారా మాతమ్మ కురువలవనత్త ఏంటంటే మంగళవారం నాడు ఎల్లమ్మ పూజ చేసి తలకూర్పులు ఆర్పుకుంటా ఎల్లమ్మ బండ మీద తలకూర్పులు ఆర్పుకుంటా నిలబడిపోయింది. ఆ వలరాదు ఆవుల పట్టుకొని దిగా దిగా వస్తా అంటే చూసినావా? ఆ శివనెల్లి మాతమ్మ మరికల్లా చూసింది. ఈ ఆవులు ఎంత చక్కగా ఉన్నాయి, ఈ బోయిలు ఎంత చక్కగా ఉన్నారు, ఈ ఆల మంద ఎక్కడిది, ఈ బోయిల మంద ఎక్కడిది, తెల్ల తెల్లని మంద మంచితనం మంద, ఇంత ముద్దువైన మంద ఎంత మంచిగా ఉన్నది, ఎంత ముద్దుగా ఉన్నదమ్మా. ఈ ఆవుల మంద ఎవరో ఈ ఆవుల మంద ముఖం చూసింది శివనెల్లి మాతవ్వ. ఆ కళ్ళు పచ్చబడ్డాయి. ఈ మాత కురువ గీ మంచి ఉన్నది అని శివనెల్లి మాతవ్వ ఈ ఎవడో ఏం కథనో నా కురువలోకి ఆవుల మంద తీసుకొని వస్తాడు, నేను ఆవుల మందను ఊకుస్తానా అని ఆపరిల్లని చేత పట్టుకొని ఆవుల మందని బెదిరిస్తా ఉన్నది శివనెల్లి మాతమ్మ. ఓ రామ రామ జనని అయ్యో వచ్చని రామ ఓ రామ ఓ బారి నువ్వెవడవురా రామో రామ ఏ బారి నువ్వెవడవురా రామో రామ ఓ శివనల్లి మాతమ్మ రామో రామ శివనల్లి మాతమ్మ రామో రామ ఓ యాపరిల్ల చేత పట్టనా రామో రామ
ఆవలని
ఓ యాపరిల్ల చేత పట్టనా రామో రామ ఓ మందాని చూడవమ్మ రామో రామో బెదిరిస్తా ఉన్నదమ్మా రామో రామ ఓ వారి నువ్వే పాడవురా రామో రామో నీది ఏ ఊరు ఉన్నది రామో రామ నీది ఏ పల్లె ఉన్నది రామో రామో ఓరే ఓ వాడ ఏ ఊరు ఏ పల్లె ఎవరిరా?
ఆవులని బెదిరియాటే ఒరి దేవుని విడ్డో ఓ రామ. అయ్యో నాయనా, చెదురుతాంది ఆవుల మంద, చిలకలు పడుతాంది, బెదురుతాంది ఆవుల మంద. బెగ్గమ్మ పాడాయల్ల మర్రి ఊడల వాలే ఒక జడదీర పోసింది, కొడవలు రిక్కిన వారే కూరలెల్ల పెట్టింది. ఆయ్ అథ ఉంటే మాత్రమే శివనెల్లి మాతమ్మ చాకరేని వండు అని నోరెల్ల పెట్టింవా. ఒరి దేవుని విడ్డో ఓ రామ. కళ్ళను తిల్లు ఇరవే ఓ శక్తి ఓ ఆది శక్తి అమ్మవారు నీ అత్తాలు ఒక దిప్పబోకు నీ గూడగను బ్రహ్మ. అయ్యో నీ శక్తి ఓ రామ, నీ అత్తాలు దిప్పకు నీ గూడలకే నొప్పి, నీ తల ఊపబోకు నీ మెడలకే నొప్పమ్మా. అయ్యో ఓ శక్తి ఓ రామ, ఏది శక్తి దెయ్యానివా దేవరువా కామినివా మోమినివా పీడ పిశాచమా నావుల బెదిరించా అధికారమే ఉండే ఓ దేవరి నావుల బెదిరించని అధికారమేమున్నను బోయిల బెదిరించ నీ దమ్ము ఏముండే ఆది శక్తి లోక మాత ఓ రామోరి ఆది శక్తి అవుతుంది.
ఇవాళ శివనెల్లి మాత చూసింది. ఎవరివే దెయ్యానివా, దేవరివా, కావినివా, మోవినివా, అంత సిపాయి చాచివా, బాలగ్రామ దెయ్యాని అయితే అని బేరిస్తా ఉన్నాడు. ఓ దయ్యాని నేను గాను, ఓ దయ్యాని నేను గాను, దేవరిని నేను గాను, కావిని నేను గాను, మోవిని నేను గాను, చిన్న చిన్న బిడ్డనయ్యా రాఘవ రామ రామ, శివల్లి మాతానయ్యా రాఘవ రామ రామ, పరమతి గన్న బిడ్డని రాఘవ రామ రామ, పౌడాల మాతానయ్యా రాఘవ రామ రామ. దయ్యాన్ని గాను, దేవర్ని గాను, కావిని వాని మోవిని గాను, అంత పిశాచి బాలగ్గా నేను శివుని చిన్న బిడ్డ చిత్రాంగ మాత పార్వతి కన్న బిడ్డ పౌడాల మాతని ఇవాళ ఆవుల కట్టుకొని గోగుల కొట్టుకొని నా కురువలకెందుకు వచ్చినావు? నీది ఏ ఊరు ఉండేవో, నీది ఏ పల్లె ఉండేవో రామో, నీ ఊరు ఏ పేరు చెప్పు, ఇలా పడుతుంది చెప్పు, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎక్కడి రాజ్యం ఉన్నది? నువ్వు ఆవుల పట్టుకొని నా కురువలకు వచ్చినావు, ఏ ఊరు నీది, ఏ పల్లె, ఎక్కడి రాజ్యం ఊరు నీది?
ఇలా నాదేవో మాతలే ఓ దేవుని నాది ఇక్కడ కాదు అక్కడ కాదు ఉత్తరాది అయోధ్య. అయోధ్య నగరమే లేదు. మా నాయన ఒక కంచం, మా నాయన గంగురాదు, మా తల్లి మాత్రమే సూర్యకాంత వారి గల్ల కొడుకుని నా పేరు ఒలరాదు. నేను గొల్ల ఒక సఖ్య పేరు ఒల్లమాదేవి. పక్షాన ఒక యాదవలము, నిచ్చాపురి గొల్లలము. మా ఇంటి పేరు గొల్లంలో వారం, మాదొక్క గోత్రము, మాదకా గోత్రము, మాదొక్క వంశము, సూర్య వంశము. లేదని రాదుకు దేవుడు చెప్పబోము, కాదని రాదుకు దేవుడు చెప్పబోము. గంగలో లింగాన్ని కొలుసు చూడబోము, గోడనిక దైవాన్ని కొలుసు మొక్కబోము. పారేడు నీళ్ళల్లా వంగి ఒక ముఖము ఒక కడగని పరూపకారులము. ఈయన పేరు వీరభద్రుడు, కోడ పేరు కుమారస్వామి, కొయ్య పేరు కనమాదుర్గి, సల్లకామ పేరు శ్రీదేవరికల్లు, పాలదుత్త పేరు పాపన విలువచన. రాగి చెట్టు మా గురువు, రాజు మా తండ్రి. రాయాకు దేవత ఒక రంజీలు ప్రాభములు. గోడెలిక దైవాన్ని కొలిచి మొక్కబోము, సాబిట్టున్న రాజుకు వంగి సలాము చెయ్యబోము. తొవ్వల తెల్లబట్టటోన్ని చూసి మాత్రమే తొవ్వ తొలగిపోని వారము. నా పేరు ఒక ఉలరాజు, నా భార్య ఉల్లమదేవి. ఏ బ్రాహ్మ, ధనముకు ఆ భూమి అయి వచ్చింది, ధాన్యానికి ఆ భూమి అయి వచ్చింది, పైసకు ఆ భూమి అయి వచ్చింది, పదార్థానికి ఆ భూమి అయి వచ్చింది, కానీ గర్భ సంతానానికి ఆ.